అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఢిల్లీలో ఉన్నారు. సో నలభై ఆరోసారి ఆయన ఢిల్లీకి పోయేటటువంటి కార్యక్రమం చేసిండు. Revanth Reddy తో పాటు Congress పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ లీడర్లు కూడా పోయిర్రు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. Revanth Reddy ఢిల్లీకి పోయిండు, బాగానే ఉంది. రాహుల్ గాంధీని కలిసే ప్రయత్నం చేస్తే రాహుల్ గాంధీ ఇంకా ఇప్పటిదాకా అపాయింట్మెంట్ ఇవ్వలేదు అనేది ఒక పెద్ద చర్చ నడుస్తున్నది. వాస్తవానికి Revanth Reddy చాలాసార్లు ఢిల్లీకి పోయినప్పుడు Congress పార్టీకి సంబంధించిన హైకమాండ్ Revanth Reddy గారిని కలుస్తలేరు, అపాయింట్మెంట్ ఇస్తలేరు. ఓసారి రాహుల్ గాంధీని కలుద్దామని పోతే కేసీ వేణుగోపాల్ కలిసిండట, ఓసారి మల్లికార్జున ఖర్గేని కలవనీకి పోతే కేసీ వేణుగోపాల్ కలిసిండట. ఇప్పుడు ఈసారి కేసీ వేణుగోపాల్ కూడా కలిసేటటువంటి పరిస్థితి లేదు. తర్వాత Revanth Reddy గారు పంపించినటువంటి లిస్టులో ఒక్క పేరెంట్ ఒక్క పేరు కూడా కన్ఫర్మ్ కాలే. గతంలో ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి విషయంలో ఒక్క పేరు కన్ఫర్మ్ కాలే, మంత్రులకు సంబంధించినటువంటి లిస్టులో కూడా Revanth Reddy పంపించినటువంటి ఒక్క పేరు కూడా కన్ఫర్మ్ కాలే. మొత్తం Congress పార్టీ హైకమాండే ఈ మంత్రులకు సంబంధించినటువంటి కోటా అయినా, ఎమ్మెల్సీ కోటా అయినా, నామినేటెడ్కి సంబంధించినటువంటి పదవులైనా, కార్పొరేషన్ చైర్మన్లకు సంబంధించిన పదవులైనా, పీసీసీకి సంబంధించినటువంటి పదవులైనా కూడా పిన్ టు పిన్ Congress హైకమాండే మొత్తం పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకొని వాళ్ళే పూర్తి స్థాయిలో ఫైనల్ చేసేటటువంటి కార్యక్రమం చేసినారు. Revanth Reddy ఇచ్చేటటువంటి లిస్టు చెత్తబుట్టలో పోతుంది తప్ప హైకమాండ్ ఆ లిస్టును పరిగణంలోకి తీసుకునేటటువంటి కార్యక్రమం చేస్తలేదు. అయితే Revanth Reddy ఢిల్లీకి పోవడానికి ముఖ్యమైనటువంటి కారణాలు మూడు. ఒకటి, ముగ్గురు మంత్రులు మొన్న క్యాబినెట్లోకి పోయిర్రు. ముగ్గురు మంత్రులను Congress పార్టీ హైకమాండ్ కన్ఫర్మ్ చేసినారు. వాకాటి శ్రీహరి ఒకళ్ళు, తర్వాత వివేక్ వెంకటస్వామి, అడ్లూరి లక్ష్మణ్. ఈ ముగ్గురికి మంత్రి పదవులు వచ్చినాయి. సో ప్రమాణ స్వీకారం కూడా చేసినారు. ఈ ముగ్గురు మంత్రులకు ఏ పోర్ట్ఫోలియో ఇస్తారు, ఈ ముగ్గురు మంత్రులకు ఏ శాఖ ఇవ్వబోతున్నారు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. దీంట్లో ఏ ఏ శాఖలు ఇప్పటిదాకా ఖాళీగా ఉన్నాయనేది మనం ఒకసారి చూసుకుంటే మొత్తానికి పద్దెనిమిది మంది మంత్రులు ఈ తెలంగాణ రాష్ట్రానికి ఉండాలి. కానీ పన్నెండు మంది మంత్రులు మాత్రమే ఉన్నారు. ఇంకా ఆరు మంది మంత్రులు కావాలి. దాంట్లోకి వెళ్ళి ఇప్పుడు దాదాపు ఒక ముగ్గురు భర్తీ అయ్యారు, ఇంకా ముగ్గురు కావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ ముగ్గురిని నెక్స్ట్ టైం తీసుకోబోతున్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. ఇప్పుడు పోర్ట్ఫోలియోలో ఏది ఏది ఖాళీగా ఉన్నాయి, దాదాపు వివేక్ వెంకటస్వామి, అడ్లూరి లక్ష్మణ్, వాకాటి శ్రీహరి ఈ ముగ్గురులో ఎవరెవరికి ఏ పోర్ట్ఫోలియో ఇవ్వబోతుంది Congress హైకమాండ్ అనేది ఒక పెద్ద చర్చకు దారితీస్తున్నది. ఇంకోటి, Revanth Reddy గారు ఢిల్లీకి పోయింది ఎందుకు తెలుసా? ఒకటి, ఎవరెవరికి ఏ పోర్ట్ఫోలియో ఇద్దాం, ఎవరెవరికి ఏ మంత్రి పదవిలో ఏ శాఖ ఇద్దాం అనేది Congress పార్టీ హైకమాండ్తో డిస్కస్ చేయడానికి. రెండోది, ఈ మంత్రి పదవులు నేను ఇప్పియలేదు, మీరే ఇచ్చినామని చెప్పండి సార్, లేకపోతే వీళ్ళందరూ నన్ను తిడుతున్నారు, ఎమ్మెల్యేలు నా పైన కోప్పడుతున్నారు, ఎమ్మెల్యేలు నన్ను ఇబ్బంది పెడుతున్నారు, Revanth Reddy చేయబట్టే వాళ్ళ ముగ్గురికి మంత్రి పదవులు వచ్చినాయి, నాకెందుకు రాలేదని సుదర్శన్ రెడ్డి కోప్పడుతుండు, రాజగోపాల్ రెడ్డి కోప్పడుతుండు, మల్రెడ్డి రంగారెడ్డి కోప్పడుతుండు, బీర్ల ఐలయ్య కోప్పడుతుండు, ఆది శ్రీనివాస్ కోప్పడుతుండు, అందరూ కోపంతో ఉన్నారు Revanth Reddy గారి పైన. కాబట్టి Revanth Reddy Congress హైకమాండ్ తోటి లాబింగ్ కోసం పోయిండు. సార్ నేనేం చేయలేదని చెప్పుర్రి, అసలు నేను ఈ మంత్రి పదవులకు సంబంధించిన వ్యవహారంలో మీరు నా డిసిషనే తీసుకోలే, నేను ఇచ్చిన లేఖలో ఒక్క పేరు కూడా రాలే, వీళ్ళేమో ఈ ముగ్గురికి రావడానికి కారణం నేనే అనుకుంటున్నారు, నన్ను తిడుతుర్రు, మీరు కన్ఫర్మేషన్ చెప్పేయండి సార్, Revanth Reddy కి సంబంధం లేదని చెప్పి Revanth Reddy కొంత హైకమాండ్కు బతలాడుకునేటటువంటి కార్యక్రమంలో ఉన్నాడు.
ఇప్పుడు ఇక్కడ మంత్రి పదవులు వచ్చిన, ఎమ్మెల్సీ వచ్చినా అరే రేవంత్ అన్నే కావచ్చు వీళ్ళకి ఇప్పించింది అని అనుకుంటారు బేసిక్గా. కానీ Revanth Reddy దుకాణం బంద్ అయింది, Revanth Reddy ని ఎవరు నమ్ముతలేరు, హైకమాండ్ అసలు పట్టించుకుంటలేరు అనేటటువంటి సంగతి కొంతమంది ఎమ్మెల్యేలకు తెలియదు. సో Revanth Reddy చెప్పుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు, నేను కాదు అసలు మంత్రి పదవులు ఇచ్చింది నాకు సంబంధమే లేదని చెప్పుర్రి అనేటటువంటి స్థాయికి Revanth Reddy కి వెళ్ళిపోయింది. తర్వాత కార్పొరేషన్ చైర్మన్లకు సంబంధించినటువంటి అంశం, సో అది కూడా Revanth Reddy నాకు సంబంధం లేదని చెప్పేయండి సార్ అనేటటువంటి ఒక కోణంలో Revanth Reddy ఉన్నాడు. తర్వాత Revanth Reddy భయంలో ఉన్నాడు. ఇంకో భయం ఏంటంటే నన్ను ముఖ్యమంత్రి పదవిలోకి వెళ్ళి ఏమైనా తీసేస్తారేమో, ఎందుకంటే నన్ను పట్టించుకుంటలేరు, అపాయింట్మెంట్ ఇస్తలేరు, నన్ను డేక్తలేరు, ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు, నేను లేఖలు పంపినా ఆ లేఖలను చదువుతలేరు, డస్ట్బిన్లో పడేస్తారు, రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇస్తలేడు, హైకమాండ్ నన్ను కలుస్తలేదు, ఏదో జరగబోతుంది, మరి నన్ను ముఖ్యమంత్రి పదవిలోకి వెళ్ళి ఏమైనా తీసేస్తారా అనేటటువంటి భయంలో Revanth Reddy గారు ఉన్నారు. అయితే ఇప్పుడు ఏ పోర్ట్ఫోలియో ఎవరికి ఇస్తారు, ఎవరెవరికి ఏ మంత్రి పదవి రాబోతుంది అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. దీంట్లో కొన్ని కీలకమైనటువంటి అంశాలు మనం డిస్కస్ చేసుకుంటే, ఒకటి ఏ ఏ పోర్ట్ఫోలియో ఖాళీగా ఉందంటే హోంశాఖ, ఒకటి హోమ్ మినిస్టర్ ఖాళీగా ఉంది, ఎడ్యుకేషన్ మినిస్టర్ ఖాళీగా ఉంది, municipal administration and urban development ఖాళీగా ఉంది, జనరల్ అడ్మినిస్ట్రేషన్ ఖాళీగా ఉంది, షెడ్యూల్డ్ కాస్ట్ వెల్ఫేర్ ఖాళీగా ఉంది, యానిమల్ యానిమల్ హస్బెండరీ ఖాళీగా ఉంది, తర్వాత ఫిషరీస్కి సంబంధించినటువంటి ఖాళీగా ఉంది, ఇదేంది డైరీ డెవలప్మెంట్ ఖాళీగా ఉంది, ట్రైబల్ వెల్ఫేర్ ఖాళీగా ఉంది, మైనార్టీ వెల్ఫేర్ ఖాళీగా ఉంది, స్కిల్ డెవలప్మెంట్ ఖాళీగా ఉంది, మైన్స్ అండ్ గ్లోబరీ ఇది ఖాళీగా ఉంది. మొత్తానికి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, ఒక పది పోర్ట్ఫోలియోలు ఖాళీగా ఉన్నాయి. ఈ పది పోర్ట్ఫోలియోలలో హోమ్ మినిస్టర్ చాలా కీలకమైనటువంటి పదవి. ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి అంటారు హోమ్ మినిస్టర్, ఎందుకంటే మొత్తం పోలీసుల శాఖ మంత్రి. ఇక మనం చెప్పుకోవాలంటే మన తెలంగాణ యాసల పోలీసులకు బాస్ హోమ్ మినిస్టర్. సో కాబట్టి హోంమంత్రి ఎవరు, ఈ ముగ్గురులో హోంమంత్రి ఎవరికి ఇవ్వబోతున్నారు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. దీంట్లో రెండు చర్చలు ఉన్నాయి. ఒకటి, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్కకు హోమ్ మినిస్టర్ ఇవ్వచ్చు అనేది ఒక చర్చ. మరి భట్టి విక్రమార్కకు ఆల్రెడీ ఆర్థిక శాఖ ఉండగా మళ్ళా హోమ్ మినిస్టర్ ఎట్లిస్తారు అంటే దానికో క్వశ్చన్ మార్క్ ఉంది. మరి దీంట్లో వాకాటి శ్రీహరికి హోమ్ మినిస్టర్ ఇవ్వబోతున్నారు, లేదా వాకాటి శ్రీహరికి భట్టి విక్రమార్కకు ఉన్నటువంటి ఆర్థిక శాఖ మంత్రి పదవి వాకాటి శ్రీహరికి ఇవ్వబోతున్నారు. వాకాటి శ్రీహరికి ఏదైతే పదవి ఇవ్వడానికి ఇప్పుడు రెడీగా ఉన్నారో హోమ్ మినిస్ట్రీ, ఆ హోమ్ మినిస్ట్రీ భట్టి విక్రమార్కకి ఇవ్వబోతున్నారు అనేది ఒక పెద్ద చర్చ లెక్క నడుస్తున్నది. కానీ హోమ్ మినిస్ట్రీ వాకాటి శ్రీహరి పేరు వినబడుతున్నదట. వాకాటి శ్రీహరికి ఇస్తే బాగుంటుంది, ముదిరాజ్ సామాజిక వర్గానికి అత్యంత గొప్ప పదవి ఇచ్చిర్రు, పెద్ద పదవి ఇచ్చిర్రు, ఒక బీసీ బిడ్డకు హోమ్ మినిస్టర్ ఇచ్చిర్రు, చాలా అద్భుతమైనటువంటి పదవి అని చెప్పుకోవడానికి కూడా బాగుంటుంది. కాబట్టి Congress బీసీలకు మంచి గౌరవం ఇచ్చిందని చెప్పుకోవడానికి కూడా బాగుంటుంది. కాబట్టి వాకాటి శ్రీహరికి హోమ్ మినిస్టర్, వాకాటికి హోంమంత్రి పదవి ఇవ్వడానికి Congress హైకమాండ్ నిర్ణయం తీసుకుంటా ఉంది అనేది ఒక పెద్ద చర్చ నడుస్తున్నది. తర్వాత వివేక్ వెంకటస్వామికి ఎడ్యుకేషన్, వివేక్ వెంకటస్వామికి ఎడ్యుకేషన్ మినిస్టర్, విద్యాశాఖ మంత్రిగా ఇచ్చేటటువంటి అవకాశం ఉంది అనేది ఇంకొక చర్చ నడుస్తున్నది. హోమ్ మినిస్టర్ ఏమో వాకాటి శ్రీహరి, ఒకవేళ వాకాటి శ్రీహరికి ఇచ్చేటటువంటి అవకాశం లేకపోతే భట్టి విక్రమార్కకు హోమ్ మినిస్టర్ ఇచ్చి భట్టి విక్రమార్కకు సంబంధించిన ఆర్థిక శాఖ మంత్రి అది వాకాటి శ్రీహరికి ఇచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఒకవేళ వాకాటి శ్రీహరికి హోమ్ మినిస్టర్ కూడా ఇవ్వకపోతే, లేకపోతే ఆర్థిక శాఖ మంత్రి పదవి ఇవ్వకపోతే వాకాటి శ్రీహరికి మ్యాక్సిమం డైరీ డెవలప్మెంట్, లేకపోతే జనరల్ అడ్మినిస్ట్రేషన్, లేకపోతే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, అర్బన్ డెవలప్మెంట్ ఏమైనా ఇచ్చినా ఇవ్వచ్చు. మరి మున్సిపల్కి సంబంధించినటువంటి మన మంత్రి పదవి కూడా ఇచ్చే అవకాశం ఉండొచ్చు అనేది కొంత చర్చ. కానీ దాదాపు ఒక ఎయిటీ పర్సెంట్ మాత్రం హోమ్ మినిస్టర్ ఇవ్వచ్చు వాకాటి శ్రీహరికి. ఎందుకంటే బీసీ బిడ్డ, ముదిరాజ్ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి. సో ముదిరాజులకు మేము అవకాశం కల్పించినాం, బీసీలకు మంచి పదవి ఇచ్చినాం, గొప్ప పదవి ఇచ్చినాం. ముదిరాజ్ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు ఎక్కువ శాతం ఉంటుంది కాబట్టి మేము వాళ్ళకి అద్భుతమైనటువంటి స్థానం క్యాబినెట్లో కలిగించినాం అనేటటువంటి ఒక అంశాన్ని Congress చెప్పొచ్చు. కాబట్టి సో వాకాటి శ్రీహరికి హోమ్ మినిస్టర్ పదవి ఎయిటీ పర్సెంట్ కన్ఫర్మ్ కాబోతుంది అనేది ఒక చర్చ. ఎడ్యుకేషన్ మినిస్టర్ వచ్చేసి సో వివేక్ వెంకటస్వామి అంటా ఉన్నారు. తర్వాత అడ్లూరి లక్ష్మణ్, అడ్లూరి లక్ష్మణ్కి మ్యాక్సిమం అడ్లూరి లక్ష్మణ్కి కొంత మైనార్టీకి సారీ స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి అంశమైనా, లేకపోతే ఆ షెడ్యూల్ క్యాస్ట్కి సంబంధించిన వెల్ఫేర్ ఇట్లేమన్నా ఇవ్వచ్చు, లేదా జనరల్ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించినటువంటి మూడు అంశాలు అడ్లూరి లక్ష్మణ్కి కనబడతా ఉన్నాయి ఖాళీగా ఉన్నటువంటి ఏదైతే పోర్ట్ఫోలియోకి సంబంధించి. సో అడ్లూరి లక్ష్మణ్కి ఆ మంత్రి పదవికి సంబంధించినటువంటి విషయంలో కూడా Congress హైకమాండ్ Revanth Reddy తో కొంత డిస్కషన్ చేస్తూ ఉన్నారనేటటువంటి ఒక చర్చ కూడా ఉన్నది. వాస్తవానికి హైకమాండ్ కథ ఎట్లుంటుందంటే వాళ్ళు ఒక సీల్డ్ కవర్ ఉంటుంది, ఆ సీల్డ్ కవర్లో వాళ్ళు పేర్లలో పక్కన రాసి పంపిస్తారు. ఆయన ఈయన చీఫ్ మినిస్టర్, ఈయన హోమ్ మినిస్టర్, ఈయన ఎడ్యుకేషన్ మినిస్టరు, ఈయన ట్రైబల్ మినిస్టరు, ఈయన వెల్ఫేర్ డెవలప్మెంట్, మున్సిపల్ డెవలప్మెంట్ అని చెప్పి పక్కన పేర్లు ఉంటాయి. హైకమాండ్ కథ ఎట్లుంటుంది Congress అంతా ఢిల్లీదంటే, వాళ్ళు షీల్డ్ కవర్లో Revanth Reddy సీఎం పదవికి రాజీనామా చేయాలని సీల్డ్ కవర్లో రాస్తే Revanth Reddy ఏం అడగకుండా రాజీనామా చేయాల్సిందే. అట్లేముండదు. డైరెక్ట్ షీల్డ్ కవర్ పంపిస్తే Revanth Reddy you can resign అని షీల్డ్ కవర్లో వస్తే ప్రెస్ మీట్ పెట్టి నేను రాజీనామా చేస్తున్నా, మా హైకమాండ్ నన్ను తీసేసిందని చెప్పాలి అంతే. Revanth Reddy ఆ Congress పార్టీకి ఏం ఓనర్ కాదు, ఆయన జీతగాడు, అంటే ఒక ఎంప్లాయ్. Revanth Reddy ఎంప్లాయే Congress పార్టీకి సంబంధించిన ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి Congress పార్టీ హైకమాండ్లో ఉన్న మల్లికార్జున ఖర్గే, కేసీ వేణుగోపాల్ వీళ్ళందరూ కూడా ఎంప్లాయీసే. హైకమాండ్ అంటే ఏంది? సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వాళ్ళకి సంబంధించిన పార్టీ కాబట్టి వాళ్ళే బాస్. వాళ్ళు ఏ డిసిషన్ తీసుకుంటే అదే డిసిషన్ ఫైనల్ ఉంటుంది. కాబట్టి ఈ మంత్రులకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా ఈ ముగ్గురు మంత్రులకు ఏ ఏ పోర్ట్ఫోలియో ఇవ్వాలనేటటువంటి అంశం కూడా Congress హైకమాండే చెప్పాలి. సో హైకమాండ్ చెప్తేనే ఫైనల్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ముగ్గురు మంత్రులకు హోమ్ మినిస్ట్రీ మాత్రం వాకాటి శ్రీహరికి, ఎడ్యుకేషన్ మినిస్టరు వివేక్ వెంకటస్వామికి, తర్వాత ఇంకొక అడ్లూరి లక్ష్మణ్కి ఈ మిగిలినటువంటి పదవులలో ఏదో ఒక మంత్రి పదవి ఇవ్వచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. సో మొత్తానికైతే హోమ్ మినిస్టర్ తెలంగాణ రాష్ట్రానికి వాకాటి శ్రీహరి అని కొంత ఎయిటీ పర్సెంట్ కన్ఫర్మ్ అవుతున్నది. మరి చూడాలి ఏం జరగబోతుందో, మరి Revanth Reddy ఏ గుడ్ న్యూస్తో వస్తాడు, ఏ బ్యాడ్ న్యూస్తో వస్తాడు అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.